కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంత? జత నలభై నాలుగు వేలు అండి. జత నలభై నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత నలభై నాలుగు వేలు. జత నలభై నాలుగు వేలు. జత ఎంతబ్బా? పదిహేడు వేలు. జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలకి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడు వేలు. జత పదిహేడు వేలు. జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలు. జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడు వేలు. ఎంత జత? పదమూడు వేల. జత పదమూడు వేలు అండి. పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేల. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేల. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. జత ఎంత? జత జత ఎంతప్పా? ఇవే కాదు, అవన్నీ డీటెయిల్ చెప్పు. రేట్ చెప్పాను, ధర చెప్పు సార్. మా చెప్పు ఎంత జత? ఎంతప్పా జత? ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేల. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. ముప్పై వేలు అండి. ముప్పై ఎంత చెప్పినావునా బాబు? ఎంత చెప్పినావు రేటా? ముప్పై వేలు చెప్పినావా? ఇచ్చే రేటు? జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు. జత ఎంత? జత పదిహేడు వేలు చెప్పినావా? పదహారు వేలు చెప్పినావా? జత పదహారు వేలు అండి. జత పదహారు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారు వేలు అండి. జత పదహారు వేలు.
ఇరవై రెండు వేలు అండి. ఒకటి ఇరవై రెండు వేలు. బక్రీద్ గాను స్పెషల్ ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలు. పదిహేడున్నర చెప్పినాడు. అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు అండి పదిహేడు వేలకు. నలభై ఐదు రెండు రెండు నలభై ఐదు అండి. రెండు నలభై ఐదు. నలభై ఐదుకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై ఐదు నలభై ఐదు వేలు అండి. పద్నాలుగు వేల జత పద్నాలుగు వేల జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి అయితే నువ్వు సిద్ధంగా ఉండవు. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలు అండి. ఎవరమ్మా ఎంత? జత ముప్పై ఐదు వేలు అండి. జత ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఐదు వేలు. జత ముప్పై ఐదు వేలు అండి. జత ముప్పై ఐదు వేలు. జత ముప్పై ఐదు వేలు అండి. జత ముప్పై ఐదు వేలు. జత లో జత ఎంత? ఎంతబ్బా? లో పన్నెండు పదమూడు వేలు అండి. పదమూడు వేలకు జత ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు. కొంచెం చెప్పినావునా? లో ఎంత చెప్పినా జత? అంతేనా? ముప్పై వేలా? అచ్చా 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 ముప్పై వేలు చెప్తే ఎంతకు? అచ్చా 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 అచ్చా.
ఫోటో తీసాలి కానీ వచ్చిన జీవాలు తక్కువ వచ్చినాయి ఈరోజు వాన వల్ల. రేట్లు కూడా కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి, రేట్లు ఎక్కువ.
జత పదివేలా? జత పదివేలు అండి. జత పదివేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదివేలు. జత పదివేలు అండి. జత పదివేలు. జత పదివేలు. జత ఎంత? జత ఇరవై ఐదు వేలు చెప్పినాడండి జత. రైతు రైతు ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు జత. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేల. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. పదమూడు వేల ఐదు వందలు. పదమూడు వేల ఐదు వందలు అండి జత. పదమూడు వేల ఐదు వందలు. పన్నెండున్నరతో అడుగుతున్నారు.